Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కరీంనగర్ జిల్లా గంగాధర మండలంలోని అతిపెద్ద గ్రామం గర్శకుర్తి. సుమారు 12,000 జనాభా ఉండి సిరిసిల్ల తరువాత నేతన్నలకు ప్రసిద్ధిగాంచిన ఈ గ్రామంలో ఆర్టీసీ బస్సు లేక చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని అంటున్న ప్రజలు. 30 సంవత్సరాల నుండి కరీంనగర్ గంగాధర వయా బావుపేట, గర్శకుర్తి గ్రామాల నడుమ నడిచిన బస్సు గత నాలుగేళ్లుగా నడవడం లేదు అంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
మాది గర్షకుర్తి గ్రామం, మండలంలోనే అతిపెద్ద జనాభా కలిగినటువంటి గ్రామం ఇది. ఇక్కడికి పొద్దున్న లేస్తే 4, 5, 6 గ్రామాల ప్రజలు ఇక్కడికి వస్తుంటారు, పోతుంటారు. అలాగే ఇక్కడ నుండి జిల్లా ముఖ్య పట్టణం నుండి కరీంనగర్ కూడా వందల మంది పనుల కోసం కానీ, విద్యార్థులు చదువుల కోసం కానీ ఎంతోమంది కరీంనగర్ వెళ్తుంటారు. కాకపోతే ఇక్కడ నుంచి ఒక్క బస్సు కూడా ఈ గ్రామానికి ఇలా నడవడం లేదు. గత 4 సంవత్సరాల నుంచి ఒక్క బస్సు బంద్ నడవడం లేదు. నేను చిన్నప్పటి నుంచి ఇక్కడికి 30 ఏళ్ళ నుంచి బస్సులు నడుస్తున్నాయి, 2-3 బస్సులు నడుస్తున్నాయి కరీంనగర్ నుంచి, సిరిసిల్ల నుంచి. ఇప్పుడు ఒక్క బస్సు కూడా నడుస్తలే. ఎంతో మంది ఇబ్బంది పడుతున్నారు, బండ్ల మీద పోకుండా ప్రమాదాలకు గురవుతున్నారు. గవర్నమెంట్ తప్పనిసరిగా ఈ యొక్క విషయంలో పట్టించుకొని మా ఊరికి ఖచ్చితంగా కరీంనగర్ నుంచి రవాణా సౌకర్యం మెరుగుపరిచి ఆర్టీసీ బస్సు కంపల్సరీ నడపాలని మేము ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్తున్నాం. ఈ విషయంలో ప్రజలు రాకపోతే మేము ధర్నాలు కూడా దిగుతామని హెచ్చరిస్తున్నాం గవర్నమెంట్.
ఇంతకుముందు ఎవరైనా అధికారిని సంప్రదించారా?
ఇంతకుముందు ప్రజాప్రతినిధులు వచ్చినప్పుడు కూడా మేము ఎన్నోసార్లు వాళ్ళకు వినియోగించడం జరిగింది. కానీ ఎవరు ఇంతవరకు ప్రతిస్పందించడం జరుగుతలేదు ఈ విషయంలో. ఖచ్చితంగా ఎందుకంటే ఇంత పెద్ద విలేజ్, మండలంలోనే పెద్ద విలేజ్, అధిక జనాభా గల గ్రామం మా గర్షకుర్తి. కానీ ఈ పేరు ఇంత పెద్ద ఉన్నదానికి కూడా ఒక రవాణా సౌకర్యం లేకపోవడం సిగ్గుచేటుగా మేము భావిస్తున్నాం.
దాదాపు ఎంత జనాభా ఉంటుంది ఇక్కడ?
ఇక్కడ దాదాపు 12-13 వేల దాకా ఉంటుంది.
మండలం, కరీంనగర్ జిల్లా. ఇంతకు ముందు నుంచి 30 ఏళ్ళ నుంచి నడిచిన బస్సును ఇప్పుడు బంద్ చేసారు 4 ఏళ్ళ. మరి ఎందుకొరకు అవుతున్నది? కూరగాయలకు కానీ ఎటన్నా పోవటానికి మేము ఎప్పుడు కూరగాయలు తెచ్చుకుంటాం ఖర్చు నుంచి కరీంనగర్ పోవటానికి కూరగాయలు రాత్రి బస్ వచ్చడానికి బాగా తగ్గిపోతుంది. ఎందుకు వస్తలేదు, ఏంది అని.
గంగాధర మండలం గర్షకుర్తి గ్రామం 30 ఏళ్ళ నుంచి బస్సులు లేవు. మాకు తిప్పలైతుంది, ఎటు పోవడానికి సవలతు లేదు. బాగా పైసలు అయితే మా పెద్ద మనుషులు ఆటో నడతలేవు, బాపర నడతలేవు, ఈ విధంగా కొద్దిగా నడతలేవు, ఎటు నడతలేవు. పరిశాన్ అవుతుంది. మాకు బస్సులు వేయాలి స్వామి. 30 ఏళ్ళ నుంచి బస్సులు ఉండే, ఇప్పుడు ఏది లేదు. మాకు తిప్పలు అవుతుంది. గర్షకుర్తి గ్రామం లోపల ఏది ఎవరు పట్టించుకుంటూ లేరు స్వామి. మాకు తప్పకుండా మాకు బస్సులు రావాలి. ఎటు పోదామన్నా ఎటు పోదామన్నా కానీ మాకు పరిస్థితి మంచిగా లేదు. పెద్ద మనుషులు ఉన్నాం. ఇప్పుడు పాప బండ్లు ఉన్న వాళ్ళు బండ్ల మీద పోవాలి, పెద్ద మనుషులు తిప్పలు వచ్చింది. కూరగాయలకు ఎటు పోదామన్నా మాకు పరిస్థితి మంచిగా లేదు. ఎట్లైనా చేసి మాకు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది కదా, మాకు బస్సులు వేయాలని చెప్పి మేము కోరుతున్నాం. దయచేసి మాకు ఈ గర్శకుర్తి గ్రామం లోపల తప్పకుండా బస్సులు వేయాలి. ఇలాగా కురికాలకెళ్ళి నడవాలి, ఇట్లా కర్మా నుంచి బాపాడ నుంచి నడవాలి, ఈ సిరిసిల్లోకి పోవాలి. రెండు తొవ్వల నుంచి బస్సులు ఉంటే మాకు మంచిగా ఉంటుంది అని చెప్పి మేము అది చేస్తున్నాం. మాకు ఎట్లైనా చేసి మీరు బస్సులు వేయాలా స్వామి అని చెప్పి గవర్నమెంట్ కోరుతున్నాం. కాంగ్రెస్ ప్రభుత్వం ఇవాళ మాకు మంచిగా అది చేస్తారని చెప్పి పెద్ద మనుషులు తిప్పలైతుంది. మాకు కట్టబట్టుకొని నడుస్తున్నాం, నడచడానికి తిప్పలైతుంది, రోడ్డు మంచిగా లేదు. మాకు తొవ్వంటి పోవడానికి ఇబ్బంది అవుతుంది. కానీ మీరు ఎట్లైనా చేసి మాకు అది చేయాలా అని కోరుతున్నాం గవర్నమెంట్ను.
ప్రస్తుతానికి ఈ గ్రామానికి ఒక్క బస్సు కూడా వస్తలేదా?
లేదు లేదు, ఒక్క బస్సు లేదు, ఒక్క బస్సు ఒక్కడే బస్సు. చిన్న వాళ్ళు బండ్ల మీద పోతుర్రు. మా పెద్ద మనుషులకు వచ్చి తిప్పలు ఎటు పోవత్తలేదు. ఎట్లా చేసి కాంగ్రెస్.
నా పేరు అల్వాల శ్రీనివాసు. మాది కరీంనగర్ జిల్లా గంగాధర మండలం గర్షకుర్తి గ్రామం. చాలా ఈ గర్షకుర్తి గ్రామం చొప్పదండి నియోజకవర్గంలోనే అత్యంత పెద్ద విలేజ్. ఈ గ్రామానికి బస్సు లేకపోవడం చాలా బాధాకరమైన విషయం. అంతకుముందు ఏదైతే ఉండేనో పాత విధానంగా మాకు Karimnagar to Sircilla, Karimnagar to Gangadhara to via Garshakurthi నుండి 3 బస్సులు నడిచేది. ఇప్పుడు మా ఒక్క బస్సు కూడా నడవకపోవడం చాలా బాధాకరంగా ఉన్నది. ఇక్కడ ప్రజలు అత్యధికంగా కార్మిక క్షేత్రమైన గర్షకుర్తికి బస్సులు లేకపోవడం చాలా బాధాకరమైన విషయం. ఇక్కడ ఉన్నటువంటి నాయకులందరూ మేము బస్సులు ఏమిస్తాం అదేమిస్తామని వాగ్దానాలు చేసిర్రు తప్ప ఇంతవరకు ఒక్క బస్సు కూడా మాకు రాలేదు. ఇక్కడ ప్రజల ఓట్లు తప్ప ఇక్కడ ప్రజల అవసరాలు వాళ్ళు తీర్చడం లేదు. నేను ఏ పార్టీని విమర్శించట్లేదు, దయచేసి రిక్వెస్ట్ చెప్తున్నా. గర్షకుర్తి గ్రామంలో అత్యధికంగా ఉన్నటువంటి ప్రజలకు మేలు జరిగే విధంగా మేలు జరగాలంటే కరీంనగర్ నుండి మాకు సిరిసిల్లకు ఒక రింగ్ బస్సు, మరియు అదేవిధంగా ఇది పాతదే, ఇంతకుముందు ఉన్నటువంటి సర్వీస్ నడిచింది, అంటే బస్సు సర్వీస్ నడిచింది ఈ రోడ్డు ద్వారా. అదేవిధంగా కరీంనగర్ నుండి వయా కుర్క్యాల్ టు ఒక రింగ్ బస్సు నడిచింది. ఇంతకుముందు 9 గంటల నుండి అక్కడ నుండి బయలుదేరి మాకు 11, 10 గంటల వరకు గర్షకుర్తి, తర్వాత 11 గంటల వరకు సిరిసిల్ల పోయేది. ఈ బస్సు ఇదే ఈ రూట్లో నడిపిస్తే ఇక్కడ ప్రజలకు ఉపాధి మార్గాలు కూడా వెతుక్కోవడం జరుగుతుంది. ఎందుకంటే కరీంనగర్ గర్షకుర్తి గ్రామం ఏదైతే కార్మిక క్షేత్రం, అదేవిధంగా సిరిసిల్ల కూడా కార్మిక క్షేత్రం. ఇక్కడ నుండి ప్రజలు అక్కడ పోయి సాంచలు కానీ వేరే వస్తువులు అమ్ముకోవడము లేకపోతే తీసుకొచ్చుకోవడం జరుగుతుంది. ఇక్కడ ఉన్నటువంటి రైతులకు కూడా, ఇక్కడ పండించినటువంటి రైతులు సిరిసిల్ల పోయి కూడా అమ్ముకునేవారు అంతకుముందు. ఇప్పుడు వాళ్ళకు ఆ ఫెసిలిటీస్ లేదు కాబట్టి రైతులకు ఇటు నేతన్నలకు మంచి మార్గం ఏర్పడుతుంది. దయచేసి ఈ ప్రజల అవసరాలను మా గుర్తుంచుకొని 2 బస్సులు మాకు మంజూరు చేయగలరని డిఎం గారిని అదే విధంగా కోరుకుంటున్నాం. ఇంతకుముందు మేము ప్రజావాణిలో కూడా ఇచ్చాం. ఇప్పుడు మళ్ళీ రిక్వెస్ట్గానే అడుగుతున్నాం, దీన్ని ఎవరిని ఇబ్బంది పెట్టలేదు. అదేవిధంగా మళ్ళా ప్రజావాణిలో మేము ఖచ్చితంగా దీని గురించి, బస్సుల గురించి మేము మాట్లాడతామని, దరఖాస్తు ఇస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం.
ఇంతకుముందు ఇచ్చిన ప్రజావాణికి స్పందన వచ్చిందా?
రాలే, వాళ్ళు వేస్తామని అన్నారు. ఇప్పుడు ఇక డైరెక్ట్ కరీంనగర్ కలెక్టర్ గారికే మరొక దరఖాస్తు పెట్టుకుంటామని మేము కోరుకుంటున్నాం. ఈ బస్సులు వేయడం వల్ల ఆర్టీసీకి లాభమే కానీ నష్టం జరగదు. ఎందుకంటే ఇక్కడ నుండి ప్రజలు అత్యధికంగా సిరిసిల్ల ప్రయాణం, అదేవిధంగా వేములవాడ పుణ్యక్షేత్రం కూడా ఉన్నది కాబట్టి ఇక్కడ ప్రజలకు అందుబాటులో బస్సులు ఉంటే చాలా మంచిది. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఈ మార్కెట్ కూడా బాగా అభివృద్ధి చెందుతుంది, ప్రజల అవసరాలను తీర్చగలరని కోరుకుంటున్నాను.
గౌరవనీయులైన డిపో మేనేజర్ గారికి మేము ఏమనగా, మాది గ్రామం గర్శకుర్తి, మండలం గంగాధర, జిల్లా కరీంనగర్. మాకు ఇంతకుముందు 40 సంవత్సరాల నుండి బస్సులు యథావిధిగా నడిచినాయి. ఒక వన్ ఇయర్ నుంచి మాకు బస్సులు లేవు. మీకు విన్నవించేది ఏమనగా, మాకు తప్పకుండా బస్సును వేయాలి. మాకు గర్శకుర్తి వయా కుర్కాల, గర్శకుర్తి, సిరిసిల్ల రోజుకు 4 ట్రిప్పులు నడిచినది బస్సు. ఇప్పుడు ఒక్క బస్సు కూడా లేదు. ఇప్పుడు ఒక సంవత్సరం అవుతుంది. తప్పకుండా దయచేసి బస్సులు వేయగలరు. ఆటోల మీద పోతే ప్రాబ్లాలు అవుతున్నాయి, ఆటోలు బోర్లు పడుతున్నాయి, కాళ్ళు చేతులు ఇరుగుతున్నాయి, కష్టమవుతుంది పెద్ద మనుషులకు. ఇక్కడ రవాణా సౌకర్యం బస్సు అస్సలకే లేదు. తప్పకుండా బస్సును వేయగలరు. ఇంతకు ముందు 4-5 ట్రిప్పులు నడిచింది బస్సు. ఇదివరకు ఒక ట్రిప్పులు ఒక్క సంవత్సరం అవుతుంది. ఇప్పుడు ఒక్క సంవత్సరం అవుతుంది, ఒక్క బస్సు లేదు. ఓన్లీ ఒక్కటే బస్సు నడుస్తుంది, సిరిసిల్ల టు మంచిర్యాల, సిరిసిల్ల టు మంచిర్యాల. మాకు కరీంనగర్ పోవటానికి చాలా అవసరం. తెల్లారులేస్తే మొత్తం గర్శకుర్తి అనేది మేజరు ఆ మండలానికి, గంగాధర మండలానికి మేజర్ గర్శకుర్తి. పాలగిరులు ఉన్నారు, చాలా ఉపాధి చేసుకునేటోళ్ళు ఉన్నారు చాలా మంది. తప్పకుండా మాకు బస్సు కావాలి, రెగ్యులర్గా బస్సు వేయాలి. రోజుకు 4 ట్రిప్పులు తప్పకుండా బస్సును వేయగలరు. దయచేసి రవాణా శాఖ మంత్రి కూడా ధన్యవాదాలు. పొన్నంప గుడ్క తప్పకుండా బస్సును వేయగలరు మాకు.
మాది గర్షకుర్తి గ్రామం, మా మండలం గంగాధర, జిల్లా కరీంనగర్. మా గ్రామంలో నివసిస్తున్న కనీసం 10,000 పైన జనాభా ఉన్నారు. కనీసం వసతు కరీంనగర్కే అన్ని విధాల మా సౌకర్యాలకు పోవాల్సిన అవసరం ఉంటుంది. ఆపద సంపద వచ్చినా కానీ ఈ నుంచి వెళ్ళి కురికాల నుంచి వెళ్ళి తిరిగిపోయినా కానీ మధ్యలోనే చాలామంది అవస్థతో చనిపోయిన వాళ్ళు ఉన్నారు. ఇట్లా బావుపేట నుంచి వెళ్ళి ఇట్లా కూడా తిరిగిపోయేటప్పుడు కూడా తొవ్వ సౌకర్యం లేక ఆటోల మీదనో ఇంకా బండ్ల మీదనో తీసుకొని పోతే, మన చేతి బండి మీద తీసుకొని పోయినప్పుడల్లా చనిపోయిన వాస్తవాలు కూడా అందరికీ తెలిసిన ముచ్చట్లు, ఈ కొత్త ముచ్చట్లు. బస్సు మా ఊరికి కనీసం 40 ఏళ్ళ పూర్వం నుంచే ఉండే, 4-5 ట్రిప్పులు నడుతుండే. ఎన్నిసార్లు నడిచినా కానీ మాకు జనాభా ఇంకా అవసరం పడే స్థితికి ఉండే. ఇక్కడ నుండి సిరిసిల్లకైతే ఇంకా బాగా అవసరం. పద్మశాలి వర్గం ఈ గ్రామంలో ఇతరులు కూడా బాగా మంది ఉన్నారు. కాబట్టి ఏంటంటే ఈ ఊరు నుండి లోపలికి ఉన్నది అసలు ఈ ఊరు. ప్రత్యేకంగా విషయం ఏంటంటే లోపలికి ఉన్నది కనుక ఖచ్చితంగా బస్సు ఉండాలని మా మనవి మేనేజర్ గారికి మా హృదయపూర్వక వందనం. ఏంటంటే ఖచ్చితంగా ఇప్పుడు ఇదే విధంగా మాట్లాడాలంటే, ఇదే విధంగా మీరు ఆలోచించాలంటే ఇవాళ కురికాల నుంచి వెళ్ళి గంగాధర ఎక్స్ప్రెస్ నుంచి వెళ్ళి ఎన్నో బస్సులు పోతున్నాయి, ఫుల్గా పోతున్నాయి. అట్లాంటి మీరు కూడా ఒకసారి ఆలోచించి ఇట్లాంటి గ్రామానికి ప్రజలు ఇంత బాధపడుతున్నటువంటి విషయాన్ని మీరు గమనించి దయచేసి మా మీద దయచేసి మీరు మాత్రం ఈ బస్సు కంప్లీట్గా పంపించాలని కోరుకుంటున్నాను.
Thank you.
నా పేరు వావిలాల రమేష్ అండి. నేను గర్శకుర్తి గ్రామ నివాసిని. మాది గంగాధర మండలం, జిల్లా కరీంనగర్. మా గ్రామము చొప్పదండి నియోజకవర్గంలోకెల్లా అతిపెద్ద గ్రామము, అతి ఓటర్లు ఎక్కువ ఉన్న గ్రామము. గత 30 సంవత్సరాల నుండి మా ఊరు నుంచి కరీంనగర్ కానీ గర్శకుర్తి వయా సిరిసిల్లకు 3 లేదా 4 బస్సులు నడుస్తుండేవి.
40.
కానీ గత 3 సంవత్సరాల నుంచి ఒక్క బస్సు కూడా నడవడం లేదు. మా ఊరు చేనేతకు అభివృద్ధి చెందిన ఊరు, అధిక కార్మిక క్షేత్రం ఉన్న ఊరు. చేనేత వాళ్ళు ఎక్కువ ఉన్నారు, పవర్ లూమ్స్ ఉన్నాయి. సిరిసిల్ల తర్వాత మాదే చేనేత ఎక్కువ అభివృద్ధి చెందిన ఊరు. కానీ నేను ఒక ప్రైవేట్ టీచర్ను. కరీంనగర్ పోవాలంటే నాకు బస్సు వెసులుబాటు లేక ఆటోల మీద వెల్లుడవుతుంది. ఆ ఆటోలో ముగ్గురు, నలుగురు, ఐదుగురు కూర్చునే సమయం ఉంటుంది. కానీ అందులో 7-8 మంది, 10 మంది కూర్చోబెడుతున్నారు. కానీ అందులో బాగా ట్రబుల్ ఇస్తుంది. మాకు రావడం పోవడం అనేది చాలా ట్రబుల్ ఇస్తుంది. కాబట్టి దయచేసి ఆర్ఎం గారికి విన్నపం ఏంటంటే మా ఊరికి ఒక 2 బస్సులు వచ్చేటట్టు చేసి మాలాంటి ప్రయాణికులకు ఇబ్బంది లేకుండా చేయాలన్నది మనవి. మరియు మా చేనేత కార్మికులు ప్రతి శనివారం అంగడి అనేది పోతూ ఉండే. అంతకుముందు ఎర్లీ మార్నింగ్ 5 గంటలకు 4:30కు బస్సు ఉంటూ ఉండే. అందులో అంగడి పోయే వాళ్ళు బట్టలు తీసుకొని పోయి అక్కడ పనులు చేసుకొని ఒకవేళ లేట్ అయినా కానీ రాత్రి 11 గంటలకు 10 గంటలకు ఈ ఊరికే వచ్చి ఇక్కడనే పడుకొని ఉండేది. ఆ బస్సు కరీంనగర్లో లేట్ అయినా కానీ ఆ బస్సుకు వచ్చే పరిస్థితి ఉంది కాబట్టి ఆ బస్సుకు వచ్చి సేద తీర్చుకునేవారు. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. కార్మికులు అటు వెళ్ళినా కానీ రావడానికి బాగా ఇబ్బంది అవుతుంది. కాబట్టి మన గ్రామ పెద్దలు దీన్ని పట్టించుకొని ఆర్ఎం వానికి ఒక విన్నపం విన్నవించుకోవాలనేది నా యొక్క చిన్న మనవి. మరియు ఆర్ఎం గారు హృదయపూర్వకంగా మా విన్నపాన్ని మన్నిస్తారని నా యొక్క మనవి.